కెనడాకు కుటుంబంతో కలిసి విమానంలో ప్రయాణించిన ఓ మహిళకు చేదు అనుభవం ఎదురైంది. ఎయిర్ ఇండియా విమానయాన సంస్థ ఇచ్చిన సర్వీసును చూసి ఆమె షాక్ అయింది. తమకు కలిగిన ఇబ్బంది పట్ల విమాన సిబ్బంది శ్రద్ధ చూపించకపోవటంపై ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. అసలేం జరిగిందంటే, ఎయిర్ ఇండియాకు చెందిన ఓ విమానం ఇటీవల ఢిల్లీ నుంచి టొరంటోకు బయలుదేరింది. శ్రేతి కార్క్ అనే మహిళ తన భర్త, ఇద్దరు చిన్నారులతో కలిసి అందులో ప్రయాణం చేశారు. తమకు కేటాయించిన సీట్ల హ్యాండిల్స్ విరిగిపోయి వైర్లు బయటకు వచ్చాయని, ఎదురుగా ఉన్న స్క్రీన్ని సైతం పనిచేయట్లేదని శ్రేతి విమాన సిబ్బందికి ఫిర్యాదు చేశారు. వారు సిస్టంలను రీబూట్ చేసినా ఫలితం లేకుండా పోయింది. ఈ సమస్యలు చాలవంటూ కాసేపటికే హెడ్లైట్ పనిచేయడం మానేశాయి. దీంతో వారు చిన్నారులతో చీకట్లో గడపాల్సి వచ్చింది. ఎయిర్ ఇండియా తమకు నాసిరకం సేవలందించిన వీడియోని సదరు మహిళ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. తన కుటుంబంతో కలిసి ఆనందంగా ప్రయాణించేందుకు కేవలం టికెట్ల కోసమే నాలుగు పాయింట్ ఐదు లక్షలు వెచ్చించినా ఆ జర్నీ తమకు చేదు అనుభవాన్ని మిగిల్చింది అని రాసుకొచ్చింది. తెగిన వైర్ల కారణంగా తన చిన్నారుల రక్షణపై ఆందోళన చెందినట్లు తెలిపింది. సమస్య పట్ల సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ పోస్ట్ పెట్టింది.